సో నిన్న గోపాలం గారు ఇంతకుముందే మీకు పరిచయం.
నమస్కారం.
సో నిన్న మేము బయట కూర్చున్నప్పుడు ఆయన హఠాత్తుగా పాడుతూ వెళుతుంటే చూసి మేము చాలా థ్రిల్ అయిపోయినాం. ఎందుకంటే పాట పాడుకునే ఓపిక సమాజంలో లేదండి.
అవునండి, అవునండి,
అందరూ సమస్యలు ఇరుక్కుపోయారు. పాట రావాలంటే మనసు క్లీన్ ఉండాలి, లేకపోతే నోరు పెగలదు.
కరెక్ట్.
అందుకని మీ ఈ ఫిలసాఫికల్ యాంగిల్తో పాటు ఈ పాటల యాంగిల్ కొంచెం ఆశ్చర్యకరంగా అనిపించి ఏదైనా ఒక మంచి చిన్న పాట పాడండి, ఇంతకుముందు పాడినట్టు లేదని ఓ పది నిమిషాల చర్చ అంతే.
కరియై రుక్మిణి చంద్రమండలముఖం
అక్కడి నుంచి తీ దాంట్లోకి పోయి నిలబడాడు.
కంఠీరవేంద్రావలగ్ను నవాంభోజదళాక్షు చారుతరవక్షం మేఘ సంకాశదేహం నగారాతి గజేంద్ర నిభవాహుం చక్రి పీతాంబరం ఘనభూషాంకితుం కంబుకంఠుం విజయోత్సాహుం జగన్మోహనం.
ఎంత బాగుందో అసలు, వెరీ నైస్. ఎట్లా వచ్చింది మీకు ఈ పాటలు పాడుకోవాలి? ఎందుకంటే మీరు శ్రోతల కోసం పాడట్లేదు, మీరు ఊరికి సరదాగా సాధన చేస్తున్నారు.
మా నా నా కోసమే. మా చిన్నప్పుడు మా మేనమామ గారి కొడుకు ఒకడు ఉండేవాడు.
అయ్యా నమస్కారం.
నమస్కారం.
మీరు ఇటు రండి, మధ్యలోకి రండి, మీరు మధ్యలోకి మీరు మధ్యలో అడ్డు కూర్చో.
ఆయన ఆయన ఘంటసాల పద్యాలు బాగా పాడుతుండేవాడు. ఆయన చూసి నేను పాడాలని ఒక కోరిక వచ్చి మేల్ వాయిస్ వచ్చాక ప్రాక్టీస్ చేస్తుంటే ఎందుకో ఎస్బి బాలసుబ్రహ్మణ్యం ఘంటసాల ఉంటే ఘంటసాల వైపుకే నా మనసు లాగింది. చివరికి తర్వాత ఎందుకు అలా వెళ్ళింది అనేది అనలైజ్ చేస్తే ఘంటసాల గారి గొప్పతనం ఏంటంటే సా అని ఉందనుకోండి, ఆ సా అనేదాన్ని అలా సాగదీస్తాడు ఆయన. నీ అని నొక్కే చోట నొక్కుతాడు. ఈవెన్ పద్యంలో పాటలు సో ఏ అక్షరాన్ని ఆ అక్షరంలా పలకడంలోనే అసలు పాటల్లో ఉంది. మన భారతదేశం మొత్తంలో ఒక ఘంటసాల, తర్వాత జేసుదాస్, వీళ్ళిద్దరే అలా పాడగలరు. మిగతా వాళ్ళంతా లిరిక్స్కి ట్యూనింగ్కి దానికి దీనికి తగ్గట్టుగా పాడేస్తారు. కానీ అక్షరాన్ని అక్షరంలా పలికే ఒకే ఒక సింగర్ ఘంటసాల వెంకటేశ్వరరావు.
అవును అవును అవును.
అందుకంటే ఆయన అభిమానం. ఆయన పాటలే ప్రాక్టీస్ చేస్తూ చేస్తూ ఎప్పుడైనా మనసు ప్రశాంతత కోసం దేవుడి మీద పద్యాలు అలా అలా పాడుకుంటూ ఉంటే మా గురువుగారు నిన్న విన్నారు.
<laughs> నేను
విని సరే వాళ్ళు కూడా ఇక్కడ పాడు అని చెప్పారు.
అంటే నిన్న ఏదో చిన్న కాన్వర్జేషన్లో ఉండి మీ వైపు రాలేకపోతే మీతో పాటు పాట కలుపుతుంటే అట్లా.
అది <laughs> ఇప్పుడు మా గురువుగారి వాయిస్ కూడా బాగానే ఉంటుంది, మీరు కూడా పాడాలి ఇప్పుడు.
చందురుని మించు అందమొలికించు ముద్దు పాపాయివే, నిన్ను కన్నవారింట కష్టముల నీడ కరగిపోయేనులే, కరుణతో జూచి కనక దుర్గమ్మ కామితమునిచ్చులే, లోకముల నేలు వెంకటేశ్వరుడు నిన్ను దీవించులే. ఎంత బాగుంటుంది.
బాగుంటుంది.
తర్వాత నాకు సాహిత్యం తెలియదు కానీ తాన తరనాన తాన నరనాన తార నరనాన తాన నరనాన తాన నరనాన తాన నానన్ననా బంధమే నిల్పుమా అనుబంధమే నిల్పుమా తరన నరనాన నార నరనాన నాన నాన చందురుని మించు అందమొలికించు ముద్దు పాపాయివే. ఎంత చక్కటి సాహిత్యం అసలు, Amazing beautiful songs.
అవునండి, Beautiful song.
So పాటకి మానసిక స్థితికి ఏమైనా సంబంధం ఉందా?
చంద్రుడు చంద్రుడు మనస్సు కారకుడు కదా. సో పౌర్ణమి రోజు ఎంత వద్దన్నా సింగర్కి ఓ పద్యమైన తీస్తాడు ఆ రోజు, ఓ పాట అయినా పాడతాడు. చంద్రుడిని ఫుల్ చంద్రుడిని చూడగా మానసిక ప్రశాంతతలో ఏంటంటే ఇట్లా పాడుతున్నప్పుడు బ్రెయిన్లో ఒక రకమైన కెమికల్స్ రిలీజ్ అవుతాయి. ఆ కెమికల్స్ మూలాన మనకు ఆటోమేటిక్గా ఆ మనస్సు, బాడీ ప్రశాంత, ప్రాణ అంతా స్లోగా స్లో డౌన్ అయిపోయి ఓ ప్రశాంతత మనకి రిక్వైర్మెంట్ వస్తుంది. సో వన్ ఆఫ్ the మోక్ష సాధనలో కూడా నాద సాధన. నాద అంటే పాటలు. ఈ నాద సాధన ఒక గుర్తింపుగా పాడుకోవడం పాడుకోవడం.
అంటే అది గుర్తింపు కోసం కాకుండా ఊరికే పాడుకోవడం పాడుకోవడం కోసమే, ఆర్ట్ ఫర్ ఆర్ట్ సేక్ అన్న పాయింట్ ఆఫ్ వ్యూలో.
ఆయన ఎవరు, నారద మహర్షి, ఈవెన్ ఆంజనేయ స్వామి కూడా, వీళ్ళందరూ ఓన్లీ నాద సాధనలోనే ఈజీగా
అంటే ఈజీగా మనసు కూర్చుంటుంది. ఇప్పుడు నీమ్ కరోలి బాబా ఆశ్రమానికి కయించుకెళ్తే నిరంతరం ఒకటే వాడు రామ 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 అని ఆయన అనగానే అక్కడ ఉన్న వాళ్ళంతా అట్లా అని అనుకుంటూ పనులు చేసుకునే వాళ్ళు.
కూర్చుంటారు.
అంటే రామ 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 దాని శృతి రామ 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 అని పాడారు. ఒక కపుల్ ఆఫ్ అవర్స్ గడిచిపోయింది. సో ఎట్లాంటి వాడైనా ఇప్పుడు ఉదాహరణకు నీకు కోపం వచ్చింది, ఇదను తిట్టుకునే బదులు అది వాయిస్ ఇది వాయిసే కదా, రామ రామ
కానీ దీంతో ఏకాగ్రత వస్తుంది.
మరి అవును.
హండ్రెడ్ పర్సెంట్. అంటే ఇది ఏంది, సంయోజనకారి. ఎక్కడో చెదిరిపోయిన మనసుని, అలజడిలో ఉన్న శరీరాన్ని ఒక్క తాటి మీద తీసుకొస్తుంది ఖచ్చితంగా, అందులో ఏ సందేహం లేదు.
అవును.
అందుకే ఒక సింగర్స్ అందరూ వాళ్ళకి ఎన్ని సమస్యలు ఉన్నా ఆ పాడుతున్న సమయంలో అవన్నీ పక్కకు జరిగినాయి.
రిలాక్స్ అయిపోతారు.
అదొక ట్రాన్సెండెంటల్ మెడిటేషన్ అది.
స్ట్రెస్. అవును.
తర్వాత ఇది ఒకటి మన మిన్నర పద్యం ఉంటుంది, నీ భవదీయ దాసుని మనం
హ్మ్.
పాడండి.
నీ భవదీయ దాసుని మనంబున నీయపు కింత బూని తాకిన అది నాకు మన్నయన చెల్వగు నీ పద పల్లవంబు మత్తను కులకాకపోయింది క మన్ మత్ మన్ కులకాగ్రకంటక వితానము తాకిన నొచ్చునంచు నేననీయదా అల్క మానవు గదా ఇకనైన అరాళ కుంతలా
ఊరికి లలల కమానవు కదా అరాళ కుంతలా అరాళ కుంతలా.
అరాళ కుంతలా.
ఏం what a beautiful.
భలే ఉంటుంది.
తర్వాత ఇది మన సాకిలు, ఘంటసాల పాటల్లో సాకి అంటే పాటకు ముందు చిన్న ఒకటి, అది కావాలని క్యూరియస్, వాళ్ళకి సంగీతం పట్ల పూర్తి స్పృహ ఉంది కాబట్టి.
ఉమ్, ఉమ్. అది వాళ్ళు
మదన మనోహర సుందర నారీ మధురధరస్మిత నయన చకోరీ మందగమన జిత రాజమరాళి నాట్యమయూరి అనార్కలి.
నయన చకో గమన జిత
సో ఆ సాకి ఏకదం నీ మనసుని అక్కడ కూర్చోబెడుతుంది.
కలి. అవునండి, కూర్చోబెడుతుంది.
దాంతోపాటు ఈ ఇందులో ఒక లాస్ట్ ఎండింగ్ ఉంటుంది, ఇది మన చెదరని కదలని శిల్పాల వలెనే నీవు నా హృదయాన నిత్యమై సత్యమై నిలిచి ఉందువు చెలి నిజమునా జాబిలి.
పాల్గొలేని ఆ యాన నిత్యమై సత్యమై
నిజానికి భార్య కోప్పడితే బాధలు ఉంటే పోయి పాడాలి, అవసరమైతే తన్నించుకునైనా సరే మనసును శాంతపరచడం నీ స్వభావం కావాలి కానీ గొడవలు పెంచడం కాకూడదు.
తన్నించుకునైనా శాంతపరచాలంటారు.
అరే కృష్ణుడే తన్నించుకున్నాడు, ఎందుకు అహంకారం లేదు కాబట్టి, తన్నింది శరీరం అని తెలుసుకున్నాడు కాబట్టి బాధ కలగలే. నన్ను దంతవా అంటే ఉంటుందా రాదా?
నిజమే,
మూతి పనులు రాలో.
కరెక్ట్.
శిలలపై శిల్పాలు చెక్కిన.
హై పిచ్ సాంగ్ అది.
అదే లో పిచ్లో పాడండి. అంటే శిలలపై శిల్పాలు
శిల్పాలు చెక్కినారు మన వాళ్ళు, దృష్టికే అందాలు కొన్ని రావు
చెక్కినారు, శిలలపై శిల్పాలు చెక్కినారు. కను కను చూపు కరువైన వారికైనా, కను చూపు కరువైన వారికైనా కనిపించి కనువిందు కలిగించు రీతిగా శిలలపై శిల్పాలు చెక్కినారు. ఏకశిల రథముపై లోకేశు ఒడిలోన ఓర చూపుల దేవి ఊరేగిరాగా, ఏకశిల రథముపై లోకేశు ఒడిలోన ఓర చూపుల దేవి ఊరేగిరాగా, రాతి స్తంభాలకే చేతనత్వం కలిగి సరిగమా పదని స్వరములే పాడగా, కొంగుముడి వేసుకొని క్రొత్త దంపతులు, కొంగుముడి వేసుకొని క్రొత్త దంపతులు కొడుకు పుట్టాలని కోరుకున్నారని శిలలపై శిల్పాలు చెక్కినారు. మన వాళ్ళు సృష్టికే అందాలు తెచ్చినారు, శిలలపై శిల్పాలు చెక్కినారు. ఇంత బ్యూటిఫుల్ సాంగ్స్. ఇంకా ఇంతకుముందు ఒక పద్యం పాడారు, పాడండి ఫస్ట్ది.
ఫస్ట్దా?
పాడతా మధ్యలో.
పాడాకెళ్ళిందా? కస్తూరి తిలకం లలాట ఫలకే వక్షస్థలే కౌస్తు
నమాలి చికిపించమౌళి కృష్ణ ముకుంద మురారి జయ గోవింద బృంద విహారీ కృష్ణ ముకుంద మురారి. మోహన్ రాగ.
నేను ఎస్వ్యాసాలో పనిచేసినప్పుడు నాతో పాటు ఇట్లా మీలా ఒక సింగర్ ఉండేవాడు. ఏదైనా సాయంత్రం పూట భజనలప్పుడు నాకేంటంటే రాగజ్ఞానం లేదు, ఒకటే పద్యాన్ని పాటని మాటి మాటికి ప్రాక్టీస్ చేసి అలాగే దింపుతా.
అదే అదే అర్థమైంది.
కానీ మీరు మోహన్ రాగం ఆ సరిపద సరిగమల్లో చెప్పమంటే చెప్పలేము.
అదే అవును, అదే అది సపరేట్ ట్రైట్,
అది అదొక సెపరేట్ ట్రాక్. కానీ మోహన్ రాగాన్ని ఒక వంద సార్లు ప్రాక్టీస్ చేసి అదే రకంగా దింపగలను.
అదే అంటే ఒక ఒక ఫార్మాట్ లాగా చాలా మంది అంతే కదా, సంగీతం ఏం తెలియదు కానీ పాట కరెక్ట్ గా పాడతారు.
దింపగలను. పాడతారు. అలాగా ఆయనతో పాటు రా ఈవినింగ్ పూట భజనలు చేసేవాళ్ళు.
అక్కడ మా గురువు గారు ఒక ఆయన ఉండేవాడు, సుబ్రహ్మణ్యం గారని, చాలా ఎక్స్ట్రాడినరీ ఇంటెలిజెంట్.
అచ్చా. ఉమ్,
ఆయన క్లాస్ చెప్పే ముందు ఒక అరవై డెబ్బై మంది పిల్లలు ఉండేవారు, స్టూడెంట్స్.
ఉమ్, ఉమ్,
అందులో పది పదిహేను మంది ఫారినర్స్ కూడా ఉండేవారు.
ఉమ్,
ఏది U S A, Germany, Japan, Korea, China.
ఉమ్, ఉమ్, ఉమ్,
వాళ్ళందరి ముందు గోపాలరావు అని పిలిచాడు.
ఉమ్,
వెళ్ళాను, ఓ పద్యం పాడేవాడు.
ఉమ్,
సరే, ఆయన కుర్చీలో కూర్చుంటే కింద కూర్చుని పాటలు పాడాడు, ఘంటసాల పద్యాలు పాడుతుంటే మన వాళ్ళకి అర్థమవుతుంది, ఈ ఫారినర్స్కి అర్థం కాదు.
ఉమ్.
కానీ వాళ్ళ ట్యూనింగ్కి వాళ్ళు కూడా కళ్ళు మూసుకుని ఇట్లా ఇట్లా అనేవారు.
అవునవునవును అవును.
సో అయిన తర్వాత పద్యం అయిన తర్వాత వాళ్ళందరూ చప్పట్లు కొట్టేవారు.
సంగీతము భాషాతీతం కదా.
ఇంకోటి ఘంటసాల వెంకటేశ్వర స్వామి దగ్గర కూర్చొని మాట్లాడు, నమో వెంకటేశ.
ఆ, ముడుపులు నీ కొసగి.
నమ్ము కొన్ని కొన్ని రావు నాకు.
ఉమ్, ఆ, పర్వాలేదు, అంటే అన్నీ రావాలని రూల్ ఏముంది. పాడిన వాళ్ళకు కూడా పాటలు పుస్తకం పెట్టు.
ఈ అడవి దారిలో చేయూతనీయవా, ఆ ఆ ఈ అడవి దారిలో చేయూతనీయవా, నీ పాద సన్నిధికి నన్ను చేరనీయవ,
సముజేరనీయవ
నీ పాద సన్నిధికి నన్ను చేరనీయవ.
ఏడు కొన్.
కొండలవాడ ఎక్కడున్నావయ్యా నీ అట్లా
ఎక్సలెంట్ అసలు.
కొన్ని కొన్ని అంటే కొన్ని నాకు నచ్చిన పద్యాలే పాడుకుంటుంటాను అంతే.
ఆ. అంటే మీరు ఏమన్నా విన వినాలని పాడుకుంటారు, మీకు మీరే పాడుకుంటారు, అంటే మీరే శ్రోతనా?
నేనే శ్రోతని, నేనే అంటే ఏకాంతంగా పాడుకోవడం అలవాటు.
<laughs> ఉమ్. శరత్చంద్ర గారిని ఈసారి వస్తే మీకు ఫోన్ చేస్తాను
అబ్బా, శరత్చంద్ర గారికి త్యాగరాజ గాన సభలో కొన్ని వేల ప్రోగ్రాంలు మీట్ అయ్యాను.
నేను. నాకు ఇప్పుడు హార్మోని అతనే నేర్పిస్తున్నాడు.
వస్తాడా మీ దగ్గరికి? శరత్చంద్ర గారు నేర్పిస్తాడు.
ఉమ్, ఆయనకు ఎవరు శిష్యులు లేరు, నేను ఒక్కడే.
అచ్చా, good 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 good.
ఆ.
Sarathchandra గారు వచ్చి నేర్పుతున్నారా?
ఉమ్.
Good good,
so ఆయన నాకు సంగీతం వచ్చు కాబట్టి ఒకటే క్లాస్ అయింది.
నేర్పుతాడు.
Now able to play songs.
ఆయనవి కొన్ని పద్యాలు విడిగా కూడా హార్మోనియం మీద కొడుతూ కొన్ని పద్యాలు ఉన్నాయి యూట్యూబ్లో, మీరు చూసి అది కూడా చేయొచ్చు.
అవును, నేను ఇప్పుడు ఇది అయిపోయిన తర్వాత మీకు చూపిస్తాను. అది మన శివశంకరి శివశంకరి శివానందల హరి శివశంకరి శివానందల హరి శివశంకరి
కష్టం అది. శంకరి శివానందల హరి శివ శంకరి శివానందల హరి శివ శంకరి
చంద్రగళానరి ఈశ్వరి.
కళాధరి ఈశ్వరి.
ఆ అది అది చాలా బాగా మొత్తం హార్మోనిలో వాయించడం అనమాట.
అవును.
నేను ప్రస్తుతం ఊరికే I'm learning.
అవును. అవును.
సో ఇప్పుడు ఏ పాటైనా వాయించగలగాలి.
బాగా పాడతాడు.
కొన్ని పాటలు హార్మోని పాడుకుంటూ వాయించడానికి ఎక్సలెంట్ ఉంటుంది. ఏదైనా ప- పద్యాలు కానీ, ముఖ్యంగా పద్ ఉమ్.
పర్టికులర్ పద్యాలు ఈయన హార్మోని మీద అసలు ప్రపంచాన్ని మర్చిపోవచ్చు హార్మోని వస్తే.
ఉమ్, ఉమ్, ఉమ్.
నాకు ఈయన దగ్గర హార్మోని నేర్చుకు అంటే నేర్చుకున్న తర్వాత ఓ డబ్బా కొనుక్కుని హిమాలయాలో పోయి కూర్చొని వాయించుకోమన్నా వాయించుకుంటా.
దానికి ఏ ఇన్స్ట్రుమెంట్ అక్కర్లే, కరెంట్ అక్కర్లే.
ఎక్కర్లే.
అది
ఒకసారి అంతర్యామి అని
అంతర్యామి పాట అన్నమయ్య
అన్నమయ్య.
అది ఘంటసాలది.
అన్నమయ్య ఘంటసాల కాదు, బాల్స్.
సారీ, మన బాలసుబ్రహ్మణ్యం. అంతర్యామి అలసితి సొలసితి అంతట నీ శరణిదే జొచ్చితిని అంతర్యామి.
సొలసితి అంతర్యామి బాగుంటుంది ఆ పాట.
Great songs. ఇంకా ఏదైనా ఒక్క రెండు రెండు పాటలు చెప్పండి ఘంటసాల, మీకు బాగా నచ్చినవి, అతను ఆపేద్దాం.
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబికే దేవి నారాయణి నమోస్తుతే.
అద్భుత. అంటే చాలా, అంటే ఇది ఒక alternative technique to make the mind peaceful.
ఒక మూడు పద్యాలు మరి కంటిన్యూస్గా ఉన్నాయి, ఒక మూడు నిమిషాలు పడుతుంది, వింటారా? కానీ బ్రహ్మాండంగా ఉంటుంది.
అరే భలే, వినండి, పా- పాడండి.
అందులో లాస్ట్ పద్యము ఇక మనం ఎవరైతే ఈ దేవుడు అంటాం కదా, ఆ దేవుణ్ణి వర్ణించేది లాస్ట్ శ్లోకం.
ఉమ్, పాడండి, విందాం. ఆ తర్వాత ముగిద్దాం. ఎస్.
ముందు లక్ష్మీ నివాస నిరవర్జ్య గుణైక సింధో సంసార సాగర సముత్తరణైక సేతో వేదాంత వేద్య నిజ వైభవ భక్త భోజ్య శ్రీ వెంకటాచలపతే తవ సుప్రభాతం తవ సుప్రభాతం. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీ పరమేశ్వరీం దాసీభూత సమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవత్ బ్రహ్మేంద్ర గంగాధరా త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం వందే ముకుంద ప్రియాం. ఇది అసలు దేవుడి గురించి.
ఉమ్.
త్వమాది దేవత పురుష పురాణ తమస్య విశ్వస్య స్వయం నిదానో వేతాతి వేత్త పరంత్యధామ త్వయాగతం విశ్వమనంతరూపా. ఆ వాయుర్యమోగ్నిర్వరుణస్య శాంకః ప్రజాపతిత్వం ప్రపితామహస్య నమో నమస్తేస్తు సహస్రకృత్వః పునస్య భూయోపి నమో నమస్తే. ఏ ఏ నమ పురకాగద పృష్ణతస్తే నమోస్తు తే సర్వత ఏవ సర్వా అనంత వీర్యా విత విక్రమత్వం సర్వం సమాప్నోతి తతోతి సర్వః. ఆ ఆ ఆ ఆ.
ఉమ్, అది
ఇది మొత్తం అంటే అసలైన దేవుడు విశ్వరూప సందర్శనంలో భగవద్గీతలో వచ్చిన శ్లోకాల్లో కొన్ని శ్లోకాలు ఈ లాస్ట్ మూడు
సో వర్ణన. ఉమ్, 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 చాలా ఓ ఎన్నో మంచి పాటలు ఉంది, ఒకటి రెండు కాదు.
ఎన్నో ఉంటాయి, చాలా ఉన్నాయి.
అందులో సాహిత్యము, సంగీతము, దాంతోపాటు పాడే విధానము, తర్వాత it's a combination of great traits. అది మన ఊరికే ఏదో పాత పాట.
ఇవి ఏంటంటే ఘంటసాల గారు పాడిన ఆయన ఆయన అదృష్టం ఏంటో కానీ ఆ వాయిస్లో ఆయన పాడినప్పుడు అట్లా దేవుడు దిగాడా అనిపిస్తుంది.
ఉమ్, ఉమ్, అవును అవును.
ఎందుకో కొన్ని నేను బాలసుబ్రహ్మణ్యం గారు కూడా ట్రై చేశాను కానీ అందులో ఆయన భక్తి నాకు కనపడలేదు. ఈయన పాడుతుంది అట్లా కనపడుతుంది.
అవును, చాలామందికి
కాదంటే లేటెస్ట్ పిల్లలకి ఇవే నచ్చుతాయి.
అదే ఎవరి ఛాయిస్ వాళ్ళది.
కానీ అన్నమయ్యలో మళ్ళా అలక చెంచనమైన అది నాకు భలే ఇష్టం.
అలర చంచలమైన ఆత్మరంజుండని అలవాటు చేసి నీ ఉయ్యాల, అలర చంచలమైన ఆత్మచంజుండని అలవాటు చేసి నీ ఉయ్యాల, పలుమార్లు ఉచ్ఛ్వాస కవనమందుండ నీ భావము తెలిపె నీ ఉయ్యాల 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 ఉయ్యాల.
అలా ఉట్టప్పుడు అది పాడుకుంటా. ఈ అలవాటు సేయకే పలు మంచలమైన ఆత్మలందుండే ఈ అలవాటు సేయనే పలుమారు ఉచ్ఛ్వాస పవనమందుండ నీ భావము తెలిపెనే ఉయ్యాల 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 ఉయ్యాల.
బాలు కూడా కొన్ని సాకిలు పాడాడు.
బా ఇది బాగుంటుంది. ఇది ఈ పాట మళ్ళీ నచ్చుతుంది. మళ్ళీ ఇది పాడతాను.
నేను ఒక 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 సాకి పాడి ముగిస్తా.
పాడు.
కలడందురు దీనుల ఎడా, కలడందురు పరమయోగి గణముల పాలన్, కలడందురన్ని దిశల కలడు కలండనెడివాడు కలడు లేడు. అలనాటి ఆ సీత ఈనాటి దేవత, శతకోటి సీతల కలబోత ఈ దేవత. రామచంద్రుడా కదలిరా, రామ బాణమే వదలరా, రా రా దివి నుంచి భువికి దిగిరా, రా రా దివి నుంచి భువికి దిగిరా, రామ హరే శ్రీరామ హరే.
దిగిరా రా నుంచి భూమికి దిగిరా రామ హరి.
నిజానికి కుటుంబ సభ్యులంతా కూర్చుని పాటలు పాడుకునేది పోయింది.
పోయినావు,
ఎంతసేపు మాట్లాడుకుంటున్నారు, తిట్టుకుంటున్నారు, కొట్లాడుకుంటున్నారు.
మాట్లాడుతూ తిట్టుకుంటున్నా. అసలు పొద్దున పూట లేచి ఇట్లా నగర సంకీర్తనం ఇట్లా పాడుకుంటూ వెళ్ళేవారు జనాలు, మంచి కొట్టుకుంటూ పొద్దున పొద్దున ఐదు గంటలకి.
మన జీవితాల్లో టీవీ దూరి అందరి జీవితాన్ని బర్బాద్ చేసేసినాయి.
సర్వనాశనం,
సో ఇది గోపాలం గారితో చక్కటి సంగీత సాహిత్య ఆసక్తికర విభావరి.
సమావేశం.
సో మీరు కూడా పాడుకోండి, ఇది ఎవరి కోసమో కాదు. ఎవరో ఒక గొప్ప ఫిలాసఫర్ చెప్పింది, నువ్వు పాట పాడితే ఎవరు వినాలనుకుంటున్నావు అంటే నేనే అన్నాడు.
అంతే. అవును.
I'm the first listener of my own songs. So ఇక్కడి నుంచే మీ అందరిలో ఉన్న పాటకి ఆడుకో పిచ్చిగా, ఆ తర్వాత అట్లాగే పాడుకో పిచ్చిగా.
ఇంకా మీకే మైక్ లాగా రావాలనుకోండి, మైక్ ఎఫెక్ట్, ఈ బొటన వేలు చేతిలో పెట్టుకోండి, ఈ వేలు ముందుకు పెట్టండి, ఈ వేలు
మీకే వినిపిస్తుంది. అంతే అంతే. గడ్డగారు అలా ప- ఉమ్, అవును.
పెట్టుకుని పాడుకోండి, మైక్లో ఉన్నట్టు వినపడుతుంది మీ చెవులు.
ఉమ్.
నాకు మరీ మూడు అనిపించింది అనుకోండి, <laughs> వేలు ఇందులో పెట్టుకుని చిన్న గిరబడి కట్టుకుని గిరబడి.
అప్పుడు గుసగుసలాడినా క్లియర్ ఉంటుంది. Okay bye.
అట్లే పాడుతున్నారు.
అవును.
ఉమ్. సార్ బాయ్ చెప్పేసాను.
Thank you very much, నమస్కారం. ఈ గురుగారు ఫస్ట్ అక్కడికి వచ్చారు. ఎక్కడికి? కొండ మీదకి.
అవును.
అక్కడ అనంతపురం, అక్కడ పరిచయమే.
ఉమ్.
ఈ అక్కడి నుంచి ఇట్లా నేనే కిందకు వచ్చేసా, నేనే కింద పిలిపించేసుకోండి, నేనే ఆర్డర్ రాలేదు.